ఆన్లైన్ ఆర్డర్స్ ఎలా తీసుకుంటాను, మనీ ప్రాసెస్ ఎలా ఉంటది, ఏ స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళకి బాగా ఫిట్టింగ్ సరిపోతుందా లేదా, అవన్నీ మీకు అయితే ఈరోజు క్లారిటీ అయితే వీడియో అయితే చేస్తానండి. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా ఎలా క్లారిఫై చేస్తాను ఏంటి మొత్తం అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసే ముందే ఫస్ట్ ఆర్డర్ ఎలా తీసుకుంటానంటే, సో మనకు శ్రీలక్ష్మి లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది. సో అక్కడికి వచ్చి డిఎం చేయమని చెప్తాను అనమాట. సో అక్కడికి వచ్చి వాళ్ళు డిఎం చేస్తారు. డిఎం చేస్తే నేను వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ అవల్ల కనుక్కుంటారు అనమాట. అడ్రస్ అవల్ల అడుగుతారు, తర్వాత ప్రైజ్ అవల్ల కనుక్కుంటారు. సో వాళ్ళకు ఓకే అంటే కనుక వాళ్ళు నాకు పంపిస్తారు అనమాట. అది ఎలాగంటే కొంతమంది డిటిడిసి ద్వారా కొరియర్ ఉంటాయి కదా, కొరియర్స్ పంపించేటివి డిటిడిసి, అలాగే ఇండియన్ పోస్ట్, ఆర్టీసీ ఇట్లా ఉంటాయి అనమాట ఆప్షన్స్ కొన్ని ఉన్నాయి ఇంకా. సో స్పీడ్ డెలివరీ అవన్నీ ఉన్నాయి. వాటిలలో వాళ్ళకి ఏది అందుబాటులో ఉంటే వాటి ద్వారా నా నా అడ్రస్ కి అయితే పెడతారనమాట. నాకు ఇన్స్టాగ్రామ్ లో డిఎం చేసినప్పుడు వాళ్ళ అడ్రస్ అంటే నా నేను పంపిస్తాను కదా నా అడ్రస్, నా అడ్రస్ కి అయితే వాళ్ళు పంపిస్తారు. సో అన్ని సెట్ అయిన తర్వాత రేటు, అలాగే రేటు మొత్తం వాళ్ళ మోడల్స్ వల్ల ఫస్ట్ రిఫరెన్స్ పిక్ పెడతారు. అవల్ల సెట్ అయిన తర్వాత నాకు పంపిస్తారు అనమాట. సో పంపించిన తర్వాత నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను మళ్ళీ వాళ్ళకి వీడియో ఫస్ట్ వాళ్ళ పార్సల్ అనేది వచ్చిన తర్వాత నేను తీసుకున్న తర్వాత నేను వాళ్ళకి వీడియో కాల్ చేస్తాను. వీడియో కాల్ చేసి ఇవి రిసీవ్ అయినాయి, మీకు ఏవి స్టిచ్చింగ్ చూపిస్తాను అనమాట. ఫస్ట్ వీటిలో వీటిలో ఇట్లా వచ్చినాయి అనేసి చూపించిన తర్వాత పర్లేదు, కొంతమందికి కొంతమందికి చూపిస్తాను, కొంతమందికి చూపించాను. సో ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ఫొటోస్ తీసుకున్నామంటే పర్లేదు అనేసి నేను తీయను అనమాట. సో తర్వాత వాళ్ళ ఫొటోస్ కింద ఒక్కొక్క రిఫరెన్స్ పిక్ అయితే పెడతారు. సో ఒక్కొక్కరు ఏంటంటే ఒక బ్లౌజ్ కు నాలుగైదు రిఫరెన్స్ పిక్స్ పెడతారు. అంటే ఒక ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ నెక్ ఒక మోడల్, ఫ్రంట్ నెక్ ఒక మోడల్, హ్యాండ్స్ ఒక మోడల్, హ్యాండ్స్ లోనే రెండు మూడు మోడల్స్, అట్లా అన్ని రకరకాలుగా రిఫరెన్స్ పిక్స్ పెడతారు. అవల్ల మనం కుదిర్చి ఒక బ్లౌజ్ కి అయితే సెట్ చేయాలన్నమాట. సో అలా నాకు అదంతా కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. బట్ ఏంటంటే మనకు మనీ అయితే బాగా వస్తుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉండూర్లలో కుట్టుకుంటే మనీ అనేది సగం ఇస్తారు, సగం అప్పు పెట్టేస్తారు, అది మళ్ళీ మనం అడుగుతూ ఉండాలి. కానీ వీళ్ళు ఇలా కాదనమాట. ఆన్లైన్ లో ఆర్డర్స్ తీసుకునే వాళ్ళు మనం కుట్టి వెంటనే ఫొటోస్ పెట్టేస్తే వాళ్ళ అమౌంట్ అనేది నాకు పే చేసేస్తారు. నేను వాళ్ళకు పంపించేస్తాను అనమాట, కొరియర్ చేసేస్తాను. సో కొరియర్ చార్జెస్ అవన్నీ వాళ్ళకి సంబంధం అండి. లైనింగ్లు అవైతే నేనే వేసేస్తాను అనమాట. ఓకేనా. సో అలా స్టిచ్చింగ్ చేసేసి నేను ఫస్ట్ వాళ్ళు పెట్టినటువంటి అన్ని సెట్టింగ్ చేసుకొని నేను స్టిచ్చింగ్ చేస్తాను. చేసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు ఫొటోస్ పెడతాను. ఫస్ట్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడతాను. సో వాళ్ళు ఏమన్నా ఇంకేమన్నా కంప్లైంట్స్ అంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఇదే ఉంది డ్రెస్ ఉంది, ఫస్ట్ లైనింగ్ వద్దన్నారు, మళ్ళీ తర్వాత సిస్టర్ లైనింగ్ ఏమన్నా కుచ్చుకుంటదేమో నెట్టు కదా, మళ్ళా తర్వాత లైనింగ్ వెయ్యండి అనేసి అంటే మళ్ళీ నేను డ్రెస్ అంతా హ్యాండ్స్ అంతా ఇప్పేసి మళ్ళీ హ్యాండ్స్ అనేవి లైనింగ్ అనేది జాయిన్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేశాను అనమాట. ఇలా ఫొటోస్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టిన తర్వాత వాళ్ళు కొంతమంది అసలు ఏం కంప్లైంట్స్ అయితే ఏం రావండి. కొంతమంది ఐరన్ చేయండి ఇంకా అట్లా కొంతమంది చెప్తారనమాట. సో నేను ఐరన్ చేస్తే కొంచెం అమౌంట్ కూడా చార్జెస్ అనేది పెంచుతాను, ఎందుకంటే కరెంట్ బిల్ వస్తుంది కదా, సో చార్జెస్ కూడా పెంచుతాను. చూడండి ఫ్రాక్ అయితే ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను ఫైనల్ గా అయితే కనుక. సో వీటిని ఇప్పుడు నేను పార్సల్ అయితే పంపించేసేయాలన్నమాట. సో నేను ఫస్ట్ ఫొటోస్ పెట్టినప్పుడు నెట్ నెట్కు లైనింగ్ వేయలేదు. సో తర్వాత ఏమనంటే మళ్ళీ తిప్పదీసి లైనింగ్ వేసేసిన తర్వాత మళ్ళా ఈ వీడియోస్ అయితే పంపించాను. చాలా బాగున్నాయి సిస్టర్, చాలా నీట్గా ఉన్నాయి. అలాగే వీళ్ళకైతే ఐరన్ అయితే ఏం చేయలేదండి. కొంతమంది ఐరన్ అడుగుతారు, కొంతమంది అయితే ఐరన్ అడగరు. సో ఐరన్ చేయాల్సిన అవసరం లేదు అనేసి అయితే ఇవి స్పెషల్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో చాలా బాగుంది. శారీ వచ్చేసి సిక్స్ మీటర్స్ అయితే ఉంటది. ఫుల్ గోల్ పెట్టేసామండి. ఇంకా సర్కిల్ అంటే ఇట్లా అంటే రబ్బుగా వచ్చేస్తుంది అనమాట, అంత హెవీగా కూడా ఉంది, చాలా బాగుంది. సో ఇలా స్టిచ్చింగ్ చేసి నేను ఇప్పుడు వీటిని పార్సల్ చేసేస్తాను అనమాట. సో నాకు వీళ్ళు ఏంటంటే మీషో నుంచి డైరెక్ట్ గా మా ఇంటికి ఆర్డర్ అయితే ఏం పెట్టలేదు, వీళ్ళు వాళ్ళ అడ్రస్ నుంచే నాకు పోస్ట్ ద్వారా పంపించారన్నమాట ఈ ఫ్యాబ్రిక్ ను, ఈ నెట్ ఫ్యాబ్రిక్ ను, అలాగే వీటిని, ఈ క్లాత్ ని, శారీని పోస్ట్ ద్వారా పంపించారు. కొంతమంది ఎలా అంటే నేను అదే ఇన్స్టాగ్రామ్ లో డిఎం చేసినప్పుడు నా అడ్రస్ అడుగుతారు కదా, నా అడ్రస్ కు నేను మీషో మీషోకి ఆర్డర్ అని పెడతారనమాట. కొంతమంది వాళ్ళే అమౌంట్ అనేది అక్కడనే కట్టేసి నాకు పంపిస్తారు. సో నేను అవి రిసీవ్ తీసుకొని వాళ్ళకు క్వాలిటీ బాగున్నాయా లేదా అవి కూడా చెప్తాను అనమాట. సో క్వాలిటీ బాగుంటే బాగుంది సిస్టర్ అంటే రేటుకు తగ్గట్టు సరిపోతుంది, బాగానే ఉంది, స్టిచ్చింగ్ చేయించుకుంటా అంటే చేయించుకోండి అనేసి అయితే చెప్తాను అనమాట. సో వాళ్ళు ఓకే అంటే స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి Blouse వచ్చేసి ఇలా, ఈ Blouse కి అయితే నేను ఒక మిస్టేక్ అయితే చేశాను అనమాట. ఏంటంటే అంత ఫిట్టింగ్ అంతా బాగానే ఉందండి, అదేం ప్రాబ్లం ఏం కాదు. కట్ వర్క్ డిజైన్ పెట్టమన్నారు అనమాట. Neck, back neck cut work model పెట్టమంటే నేను మర్చిపోయాను మెయిన్ గా. మర్చిపోయిన తర్వాత తను ఫొటోస్ పెట్టినా కదా, ఫొటోస్ పెట్టినప్పుడు సిస్టర్ ఇట్లా మీరు కట్ వర్క్ అడిగితే మీరు నార్మల్ గా పెట్టేశారా అంటే ఇంకా ఇప్పుడు ఏం చేయలేము సిస్టర్ అంటే సర్లేండి పర్లేదులేండి అనేసి అయితే అన్నారు. సో ఎట్టైనా కట్ వర్క్ పెడితే అమౌంట్ పెరుగుతుంది, మనకు పని ఉంటది కొంచెం, ఇది అమౌంట్ తక్కువ ఉంటది పని తక్కువ ఉంటది అన్నట్టుగా నేను అంటే వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయిపోయారేమో నేనైతే అనుకుంటున్నట్లా. సో పర్లేదు. ఈ డ్రెస్సులు అయితే నేను ప్యాకింగ్ ఏ విధంగా చేస్తానని చెప్తాను చూడండి. సో మీషో కవర్లు నాకు ఆల్రెడీ చాలా ఆర్డర్స్ వస్తుంటాయి కదా. సో మీషో కవర్లలో కానీ లేదంటే కనుక నా దగ్గర కొన్ని కొన్ని కవర్స్ అనేవి ఉంటాయి. సో ఆ కవర్లలో ఫస్ట్ ఈ మొత్తం మడతలు అనేవి పెట్టేసి ఐరన్ అయితే చేయనండి, చెప్తున్నాను ఐరన్ అయితే చేయను. సో నాకు ఇంకా అక్కడికి చాలా టైం అనేది పడుతుంది అనమాట, కుట్టడానికే టైం అనేది ఉండట్లేదు ఈ మధ్య మళ్ళా. కానీ ఐరన్ పీట్స్ లెహంగాస్ అవి ఉంటాయి చూడండి, వాటికి మాత్రం ఖచ్చితంగా ఐరన్ చేయాల్సిందే. ఎందుకంటే మనము ఐరన్ పీట్స్ లెహంగాకు చార్జెస్ అనేవి ఎక్కువనే ఉంటాయి. అంటే డైలీ లెహంగాకు వచ్చేసి టూ హండ్రెడ్ తీసుకుంటే ఐరన్ చేసిన దానికి వన్ ఫిఫ్టీ ఎగస్ట్రా అయితే ఉంటాయి అనమాట. ఎందుకంటే అది ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటది. సో చాలా అంటే చాలా టైం పడుతుంది. అలాగే కరెంట్ బిల్లు కూడా వస్తదండి. సో వల్ల మనం దృష్టిలో పెట్టుకొని చార్జెస్ అయితే పెంచుకోవాల్సి ఉంటది. సో ఇవి ఏంటంటే ఇప్పుడు ఇట్లా మట్టలన్నీ పెట్టేసి ఇవి నేను ఈ కవర్లో పెట్టేసి నేను ఇవి ప్యాకింగ్ కు చాలా మంది ప్యాకింగ్ కవర్స్ తీసుకుంటున్నారు కదా, సో నేనైతే ప్యాకింగ్ కవర్స్ కూడా ఏం తీసుకోవట్లేదండి. ప్యాకింగ్ కవర్స్ లో ఏంటంటే మనకు చాలా దూరం వెళ్ళేటప్పటికే అవి చినిగిపోయి వస్తాయి అనమాట. అంటే ఇప్పుడు ప్యాకింగ్ కవర్లు ఎలా అంటే నాకు నిన్ననే ఒక పార్సల్ అనేది వచ్చింది. సో ఆ పార్సల్ ఎలా అంటే ఓపెన్ వచ్చేసింది, అంటే ఇంకా అక్కడిక్కడ వచ్చేటివి కదా. సో ఓపెన్ అయింది, ఏమంటే ఒక ఫ్యాబ్రిక్ కూడా బయటికి ఏం రాలేదు కాబట్టి సరిపోయింది. సో చూసాను అనమాట, మళ్ళీ వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించాను, ఇట్లా ఏమన్నా మిస్ అయ్యామో చూసుకోండి అనేసి అయితే ఏం పర్వాలేదు, ఏం మిస్ అయితే కాలేదులేండి మేడం అని అయితే చెప్పారనమాట. సో పర్లేదు అనేసి ఇంకా నేను కూడా అట్లా ఉంటాను అనమాట. అందుకోసం నేను ఇలా రైస్ బ్యాగ్లు, చిన్న రైస్ బ్యాగ్లు ఎక్కువ ఒక్కొక్కరు ఐదారు డ్రెస్సులు, ఎనిమిది పన్నెండు అట్లా కూడా కుట్టించుకున్నారండి. ఒక్కొక్కరు పదిహేను డ్రెస్సులు అట్లా కూడా కుట్టించుకున్నారు. సో ఆ వల్ల వచ్చేసి నేను పెద్ద రైస్ బ్యాగ్లు అయితే తీసుకుంటాను అనమాట. మనకు రైస్ బ్యాగ్లు ఉంటాయి చూడండి, ఆ పెద్ద రైస్ బ్యాగ్లలో తీసుకొని ప్యాకింగ్ అనేది చేసేస్తాను అనమాట. సో అవి దబ్బనం లాంటి సూది ఉంటది, ఆ దాంతో కుట్టేస్తాను పెద్ద పార్సల్స్ అయితే. సో ఇవి మిషన్ మీద కుట్టు పడదు కదా, అవి ఇట్లా చిన్నదైతే కనుక మిషన్ మీద ఇట్లా కుట్టు అనేది వేసేస్తానండి. ఇవి కూడా మనకు సైడ్ అనేది క్లాత్ అనేది కుట్టులోకి పోకుండా సో సైడ్ అయితే కుట్లు అయితే ఇట్లా వేసేసి పైన పార్సల్ అనేది అడ్రస్ అనేది రాసేసి ప్యాకింగ్ అయితే చేస్తాను అనమాట. ఈ ప్లాస్టర్ కూడా వైట్ తీసుకోవాలి. వైట్ అయితే కనుక మనకు అడ్రస్ అనేది బాగా కనిపిస్తుంది పైకి. లేదు మనం బ్లాక్ ప్లాస్టర్ అది వేసామంటే సైడ్ లకు వేయాలి. సో అడ్రస్ అనేది చినిగిపోయే అవకాశాలు ఉంటాయి అనేసి అయితే మేము ఇట్లా వైట్ ప్లాస్టర్ అనేది తీసుకొని ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు ఇది మా ఆయన ఇంటికాడ ఉంటే మా ఆయన అట్లా పార్సల్ అయితే వేసేస్తామండి. లేదంటే మా మామ వెళ్తుంటాడు బనగానపల్లికి అట్లా. సో అక్కడికి వెళ్ళేసి అయితే మేము పార్సల్ అయితే వేస్తామన్నమాట. సో మా ఊర్లో కూడా ఉంది పార్సల్ వేసేది, కానీ మా ఊరు నుంచి పార్సల్స్ వేస్తుంటే చార్జెస్ ఎక్కువ అవుతున్నాయి. సో వాళ్ళు అంత దూరం నుంచి స్టిచ్చింగ్ కోసం పంపించినప్పుడు పార్సల్ రేట్ అనేది ఎక్కువ అయిపోతే పార్సల్ కే మనీ అనేది ఎక్కువ అయిపోతే బాగుండదు కదా. సో వాళ్ళు అంతో ఎంతో అమౌంట్ తక్కువ అని మనకు పంపించేది, పల్లెటూరులో కొంచెం తక్కువ ఉంటది అనేసి అయితే సిటీలలో వాళ్ళు. సో మనం ఇంకా చార్జెస్ తో కలిపి ఎక్కువగా అయిపోతే ఏం బాగుంటుంది అనేసి మేము బనగానపల్లికి అయితే వేస్తాము. ఈ చార్జెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది చార్జెస్.